పెహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారత్ సంచలన నిర్ణయం తీసుకుంది. అనేక దశాబ్దాల నుంచి అమల్లో ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని భారత ప్రభుత్వం రద్దు చేసింది. కాగా సింధు జలాల నిలిపివేత ప్రభావం పాకిస్తాన్పై తీవ్ర స్థాయిలో పడనుంది. సింధు నది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఎంతో ముఖ్యమైంది. ఇప్పటికే పాకిస్తాన్లోని అనేక ప్రాంతాల్లో నీటి కటకట ఏర్పడింది. దీంతో పాకిస్తాన్కు దిక్కు తోచడం లేదు. ఈ నేపథ్యంలో భారత్ తీసుకున్న నిర్ణయంపై అంతర్జాతీయ న్యాయస్థానంలో పోరాటం చేయాలని పాకిస్తాన్ భావిస్తోంది. పాకిస్తాన్ లీగల్గా ప్రొసీడ్ అయితే ఏం జరుగుతుంది? సింధు జలాల ఒప్పందంలో ఉన్న లీగల్ పాయింట్లు ఏమిటి?
పాకిస్తాన్ జీవనాడులపై భారత్ దెబ్బతీసింది. కొన్ని రోజుల కిందట సింధు జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. దీంతో పాకిస్తాన్లో దీని ప్రభావం పడింది. అనేక చోట్ల వ్యవసాయ భూములకు నీరందడం లేదు. దీంతో పాకిస్తాన్ భవిష్యత్ ముఖచిత్రం అత్యంత దయనీయంగా ఉండబోతోంది. పాకిస్తాన్లోని అనేక ప్రాంతాల్లో తీవ్ర నీటి కటకట ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముప్పావు వంతు పాకిస్తాన్ ఎడారిలా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, దాదాపు 25 కోట్ల మంది పాకిస్తాన్ పౌరులు తాగునీటికి తీవ్రంగా ఇబ్బంది పడతారు. ప్రధానంగా కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలపై సింధు జలాల ఒప్పందం రద్దు ప్రభావం ఉంటుంది. అంతేకాదు, పాకిస్తాన్ వ్యవసాయానికి వాడే నీరు సింధు జలాల ఒప్పందం కింద లభించేదే. ఇలా లభించే నీరు కారణంగా కూడా 16 లక్షల హెక్టార్లు సాగవుతూ ఉంటాయి. ప్రధానంగా పాకిస్తాన్ రాజకీయాలను శాసించే పంజాబ్ ప్రోవిన్స్కు సింధు జలాలు జీవనాడి కిందే లెక్క. కాగా పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైన నీటి సమస్యను ఎదుర్కొంటోంది. పాకిస్తాన్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ అధ్వాన్న స్థితికి చేరింది. అంతేకాదు, భూగర్భ జలాలు కూడా పడిపోతున్నాయి. వాస్తవానికి సింధు జలాల ఒప్పందం చాలా కీలకమైంది. గతంలో పాకిస్తాన్తో సైనిక ఘర్షణలు జరిగినప్పుడు కూడా సింధు జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేయలేదు, అలానే కొనసాగించింది. దీనికి ఒక ప్రధాన కారణం ఉంది. సింధు జలాలు పాకిస్తాన్కు జీవనాడుల్లాంటివి. అయితే ఈసారి భారత్ సహనాన్ని పాకిస్తాన్ పరీక్షించింది. దీంతో చివరి అస్త్రంగా సింధు జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. సింధు జలాల ఒప్పందానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన నీటి పంపిణీల్లో సింధు జలాల ఒప్పందం ఒకటి. భారత్ పాకిస్తాన్ మధ్య 1960లో ఈ ఒప్పందం కుదిరింది. ఇందుకు ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. పాకిస్తాన్తో సైనిక ఘర్షణలు వచ్చినప్పుడు కూడా మానవతా దృక్పథంతో సింధు జలాలను అందించింది భారతదేశం. అయితే పహల్గాం ఉగ్రదాడితో పాముకు పాలుపోయడం, పాకిస్తాన్కు సింధు జలాలను అందించడం ఒక్కటేనన్న నిర్ణయానికి భారతదేశం వచ్చింది. అంతే, ఎవరూ ఊహించని రీతిలో సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం రద్దు చేసింది.
ఇదిలా ఉంటే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయంపై పాకిస్తాన్ స్పందించింది. భారత్ తీసుకున్న నిర్ణయం 100% చట్ట విరుద్ధమని పేర్కొంది. ప్రపంచ బ్యాంకు వంటి అంతర్జాతీయ సంస్థ మధ్యవర్తిగా ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని ఏకపక్షంగా భారత్ ఎలా రద్దు చేయగలదని పాకిస్తాన్ మంత్రి అవాయిస్ లెఘారీ ప్రశ్నించారు. ఒప్పందం రద్దు విషయాన్ని అంతర్జాతీయ వేదికలపైనే తాము తేల్చుకుంటామని అంటున్నారు. సింధు జలాలపై తమ హక్కును చట్టపరంగా కాపాడుకుంటామన్నారు పాకిస్తాన్ మంత్రి లెఘారీ. ఇక్కడ ఒక్క విషయం గమనించాలి. సింధు జలాల ఒప్పందం రద్దు నేపథ్యంలో పాకిస్తాన్ దగ్గర 3 ఆప్షన్లున్నాయి. న్యాయ పోరాటం చేయడానికి ఈ 3 ఆప్షన్లను పరిశీలిస్తున్నట్లు పాకిస్తాన్ న్యాయశాఖ మంత్రి అఖిల్ మాలిక్ వెల్లడించారు. ఇందులో పాకిస్తాన్ ముందున్న తొలి ఆప్షన్ అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్లడం. అంతర్జాతీయ ఒప్పందాలకు సంబంధించి వియన్నా ఒడంబడిక ఉంది. అయితే వియన్నా ఒడంబడికపై భారత్ సంతకం చేయలేదు. దీంతో అంతర్జాతీయ ఒప్పందాన్ని భారత్ ఉల్లంఘించిందని చెప్పడానికి పాకిస్తాన్ దగ్గర లీగల్గా వాయిస్ ఉండదు. అయితే అంతర్జాతీయ న్యాయస్థానంలో భారత్ నిర్ణయాన్ని సవాల్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఏ దేశం అయినా అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్లాలంటే గొడవ పడుతున్న రెండు దేశాల ఆమోదం తప్పనిసరి. అంటే భారత్ అంగీకారం తప్పనిసరి అవుతుంది. సహజంగా అంతర్జాతీయ నియమ నిబంధనలను భారత్ గౌరవిస్తుంది. అంతేకాదు, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ సంస్థ చట్ట పరిధికి తాము కట్టుబడి ఉంటామని భారత్ గతంలోనే పేర్కొంది. ఈ మేరకు 2019 సెప్టెంబర్ 27న భారత్ డిక్లరేషన్ కూడా ఇచ్చింది. అయితే ఈ డిక్లరేషన్కు భారత్ 13 మినహాయింపులిచ్చింది. ఈ మినహాయింపుల్లోనే ఒక మెలిక కూడా ఉంది. కామన్వెల్త్ గ్రూప్లోని దేశాలతో ఎవరికైనా వివాదాలు ఏర్పడితే మాత్రం అవి ఐసీజే పరిధిలోకి రావన్నదే ఈ మెలిక. కాగా పాకిస్తాన్కు కామన్వెల్త్లో సభ్యత్వం ఉంది. దీంతో పాకిస్తాన్తో వివాదం ఏర్పడితే సదరు వివాదం ఐసీజే పరిధిలోకి రాదు. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ న్యాయస్థానానికి ఇస్లామాబాద్ వెళ్లినా ఒరిగేదేమీ ఉండదు. ఇక పాకిస్తాన్ దగ్గరున్న రెండో ఆప్షన్ను చూద్దాం. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించడం. అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ నిర్ణయాన్ని సవాల్ చేయడం. పరోక్షంగా భద్రతా మండలి నుంచి భారతదేశానికి మందలింపులు తీసుకురావడమే పాకిస్తాన్ నిర్ణయం ఆంతర్యం అని అర్థం చేసుకోవాలి. అంటే భద్రతా మండలిలో భారత్ను సమర్థించే దేశాలే ఎక్కువ. గతంలో అనేకసార్లు సమయం సందర్భం లేకుండా కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించి భద్రతా మండలి మందలింపులకు గురైంది పాకిస్తాన్.
పాకిస్తాన్ దగ్గర ఉన్న చివరి ఆప్షన్ ప్రపంచ బ్యాంక్ దగ్గరకు వెళ్లడం. వాస్తవానికి సింధు జలాల ఒప్పందానికి మధ్యవర్తిగా వ్యవహరించింది ప్రపంచ బ్యాంక్. అయితే దీనికి చట్టబద్ధమైన పాత్ర అంటూ ఏమీ ఉండదు. ఒప్పందాన్ని అమలు చేసే అధికారం ఎంత మాత్రమూ ఉండదు. రెండు దేశాల మధ్య విభేదాలు వస్తే చర్చలను మాత్రం ప్రోత్సహిస్తుంది. అంతవరకే ప్రపంచ బ్యాంకు పాత్ర పరిమితం. మహా అయితే తటస్థ నిపుణులను కూడా నియమించగలదు. వివాదానికి ఎండ్ కార్డ్ వేసే ఒక పక్కా వ్యవస్థను ప్రపంచ బ్యాంక్ ఏర్పాటు చేయగలదు. అయితే ప్రపంచ బ్యాంక్ చేసే ఎటువంటి సూచనలు లేదా సిఫార్సులకు భారతదేశం కట్టుబడాల్సిన అవసరం ఉండదు. మొత్తం మీద సింధు జలాల ఒప్పందం రద్దుతో పాకిస్తాన్పై నీటి యుద్ధాన్ని ప్రకటించింది భారతదేశం. అంతేకాదు, భారత్ నిర్ణయాన్ని సవాల్ చేయడానికి న్యాయపరంగా పాకిస్తాన్ దగ్గర ఎటువంటి ఆప్షన్ లేనట్లే. ఉన్న 3 ఆప్షన్లు కోర్టుల్లో ఏమాత్రమూ నిలవవు. దీంతో భవిష్యత్తులో ఏర్పడే తీవ్రమైన నీటి కటకటను ఊహించుకుంటూ పాకిస్తాన్ ఇప్పటికే బెంబేలెత్తుతోంది. ప్రజలకు ముఖం చూపించలేకపోతోంది. మొత్తంగా పాకిస్తాన్లో ముప్పావు వంతు ఎడారిగా మారుతుందంటున్నారు నీటి రంగ నిపుణులు. దెబ్బ కొడితే ప్రత్యర్థి దేశం మళ్లీ లేవకూడదన్నది భారత్ స్ట్రాటజీ. దీంతో పాక్పై వాటర్ వార్ మొదలెట్టింది నరేంద్ర మోదీ సర్కార్. That is Bharat.